Excella Education Study in U S A Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. పక్క వాళ్ళ మీద డిపెండ్ అవ్వటం, వాళ్ళు ఏం చెప్తే అదే చేయటం, రిజల్ట్ వచ్చేటప్పటికి వాళ్ళ మీద మళ్ళీ బ్లేమ్ చేయటం. ఇక్కడ చేస్తుంది తప్పెవరు? మన పనుల్ని పక్క వాళ్ళంటే మన ఏదైతే చేయాలో పక్క వాళ్ళతో చేయించుకొని వాళ్ళకి బడ్డనివ్వడమే కాకుండా అసలు మనం దాని మీద అవగాహన కూడా కోల్పోతున్నాం అన్న సంగతి చాలామంది మర్చిపోతూ ఉంటారు. అయితే సెల్ఫ్గా మనం ముందుకు వెళ్ళాలి అంటే మనకి మనం మోటివేషన్ అనేది ఇచ్చుకుంటూ ఉండాలి. సో ఇలాంటి మోటివేషన్స్ కావాలి అంటే ఏం చేయాలి, మనలో ఏ ఛానల్స్లో మార్పులు రావాలి, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Chinmayi Tammareddy, psychologist plus emotional counsellor. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hello అండి.
మ్యామ్, నేను ఇప్పుడు చెప్పినట్టు సెల్ఫ్ మోటివేషన్ చాలా తక్కువ. ఏదైనా ఉంది అంటే పక్క వాళ్ళకి అది అప్పచెప్పటం, వాళ్ళు సరిగ్గా చేయలేదంటే వాళ్ళని బ్లేమ్ చేయటం, లేదు అంటే నేను కంప్లీట్గా ఏం చేయలేను అని చెప్పి ఒక మూల కూర్చోవటం. ఇలా కాకుండా తమని తాము సెల్ఫ్ మోటివ్ చేసుకుంటే ప్రతి ఒక్కరూ, మనకి భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక ఇది ఉంది, మోటివ్తోనే పుట్టారు, ఆ మోటివ్ కంప్లీట్ చేసుకోవటానికే ఉంటారు అని మనకి భగవద్గీతలో ఎప్పుడో చెప్పటం జరిగింది. అదంతా కరెక్టో అవునో కాదో అని కొన్ని పక్కన పెట్టినా కూడా మనల్ని మనం మోటివ్ చేసుకొని ముందుకెళ్తే చాలా సక్సెస్ అయ్యే వాళ్ళు చాలా మందిని చూస్తూ ఉన్నాం. సో ఈ సెల్ఫ్ మోటివ్ని ఎలా చేసుకోవాలంటారు?
చాలామంది అడుగుతూ ఉంటారండి, ఏంటంటే మేము మా బెస్ట్ సెల్ఫ్‌గా ఎలా ఉండాలి, హ్మ్, మా బెస్ట్ వర్షన్‌గా ఎలా మారాలి అని. చాలామందికి ఏంటంటే అలాగా మంచి గ్రోత్‌లో ఉండాలి, బాగా ఎదగాలి, బెస్ట్‌గా ఉండాలి అనేది అందరి మనుషుల లోపల ఉండేటువంటి ఆ సహజ నైజం. అది అలా కావాలి అని కోరుకోవడము.
అవును.
అలా కావాలి అని కోరుకునే దాంట్లో ఏంటంటే ఈ మధ్య కాలంలో ఒక ట్రెండింగ్ థాట్ ఏంటంటే అందరికీ let go of everything, అన్నీ వదిలేయండి, ఫ్రీడమ్, మీకు నచ్చినట్టుగా ఉండండి అని చెప్పి అన్నిటినీ బ్రేక్ చేసేసి మీకు నచ్చినట్టుగా ఉండండి అనే దాని గురించి అన్ మాట్లాడుకోండి. ఈ మధ్య చాలా ఎక్కువ ట్రెండింగ్ అది. అందరూ ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా సరే, సో నీ live for yourself, break out everything, ఇలా రకరకాలు మనం వింటూ ఉన్నాము. సరే, అది కరెక్ట్, బాగానే ఉంది. అది కొన్ని సందర్భాల్లో ఏంటంటే అలా మనల్ని మనము కొన్ని లిమిటేషన్స్ మనకి ఉన్న వాటిల్ని బ్రేక్ చేసుకుంటూ మనము గొప్పగా ఎదగడానికి మనం ప్రయత్నిస్తూ ఉండాలి. అది కొన్ని సందర్భాల్లో బాగా, అది చాలా కరెక్ట్. అయితే కొన్ని సందర్భాల్లో ఏంటంటే మనం మన బెస్ట్ వర్షన్గా స్టా మనం ఎదగాలి, అవ్వాలి అంటే ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనము కొన్ని లిమిట్స్ మనకు మనం పెట్టుకోవాలి.
హ్మ్.
మనం ఎలాగైతే కొన్ని లిమిట్స్‌ని బ్రేక్ చేస్తే బాగా గ్రో అవుతూ ఉంటామో, అలాగే కొన్ని సందర్భాల్లో, కొన్ని విషయాల్లో మనకి మనం కొన్ని లిమిట్స్ పెట్టుకున్నట్లయితేనే మన లోపల ఆ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుందనమాట. సో, దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కంఫర్ట్ జోన్ నుంచి you have to come out of your comfort zone. లేదంటే మీ కంఫర్ట్‌ని కొంచెం పుష్ చేసుకోవాలి. మీరు కంఫర్ట్ మనం మామూలుగానే మనిషికి సహజంగానే ఆలోచన ఎలా ఉంటుంది మన మనసులో, అన్నీ ఈజీగా అయిపోతే బావుండు, త్వరగా అయిపోతే బావుండు, ఈజీగా అయిపోతే బావుండు, అన్నీ సులభంగా ఉండాలి అని మన మనసు ఎంతసేపు ఏంటంటే అలా సులభంగా అయిపోయే దాని గురించి ఆ కంఫర్ట్ కోసం ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉంటాం మనము. కానీ ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఆ కంఫర్ట్ అనే దాని నుంచి మనం మనల్ని మనం కొన్ని పుష్ చేసుకోవాలి. అలా పుష్ చేసుకోనప్పుడు ఏంటంటే మన లోపల ఆ గొప్ప క్వాలిటీ రాదు.
హ్మ్.
మనము కంఫర్ట్‌లోనే ఉంటాము. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటాము. But you have to become very slim. That is not possible. And great qualities మనకి అక్వైర్ చేయాలి అంటే దానికి కొంచెం కొంచెం హార్డ్ వర్క్ చేయాలి. సో ఏంటంటే మానసికంగానే కొంతమంది ఏంటంటే ఆ ప్రయత్నం చేయడానికి కొంచెము కష్టపడుతూ ఉంటారన్నమాట. సో ఇలా అలా చేయాలా నేను, ఈ కంఫర్ట్ పోతుందేమో, తెలియకుండానే మన లోపల ఆ భయాన్ని కావాలని డెవలప్ అయిపోతుంది అనమాట. అదేంటంటే వాళ్ళు వాళ్ళు పుష్ చేసుకోలేరు.
హ్మ్.
దానికి ఎన్నో ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చేసుకుంటారు. నా వల్ల కాదనో, నాకు అంత కెపాసిటీ లేదనో, నా సిచ్యువేషన్స్ కుదరట్లేదనో, ఎన్నో రకాల ఎక్స్ప్లెనేషన్స్ మనకు మనం ఇచ్చుకుంటాం. కానీ ఏంటంటే కొంచెం ఆ కంఫర్ట్ నుంచి మనల్ని మనం పుష్ చేసుకోవాలి. కొన్ని చోట్ల ఏంటంటే ఇమోషనల్గా మనము ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ వస్తాయి. వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర కావచ్చు, ఇష్టమైన వాళ్ళ దగ్గర కావచ్చు, the closed ones దగ్గర కావచ్చు. చాలా కొన్నిసార్లు మనం ఎంతో ప్రేమ చూపించిన ఆ ప్రేమను మనం పొందలేని పరిస్థితుల్లో కావచ్చు, చాలా బ్రేక్ అవుతూ ఉంటారు. సో ఆ టైంలో స్వీకరించలేకపోతూ ఉంటాము. ఎందుకు ఇలాగా, నేను అంత ప్రేమగా అంత అండర్స్టాండింగ్గా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి అలాంటి ఎందుకు నాకు రావట్లేదు అనే దాని గురించి చాలా ఘర్షణ లోపల జరుగుతూ ఉంటుంది. సో అలాంటి చోటే చాలా ఎక్కువ బ్రేక్ అవుతూ ఉంటారు. అవి అన్ఆన్సర్డ్గా ఉండిపోతాయి ఆ ఎమోషన్స్, ఎవరు అడ్రస్ చేయరు దాన్ని. అలాగే ఇంకెప్పటికీ ఒకలాంటి సాడ్నెస్ క్యారీ ఫార్వర్డ్ అయిపోతూ ఉంటుంది అనమాట అందరి లోపల.
అవును.
ఎంత వాళ్ళు వాళ్ళని వాళ్ళు పుష్ చేసుకుంటున్నా ఇవి అనా అన్ఆన్సర్డ్గా ఉండిపోతూ ఉంటాయి. సో ఏంటంటే ఇలాంటి సందర్భాల్లో కూడా మనల్ని మనము మన ఎమోషన్ అదేదైతే ఎక్స్పెక్టేషన్ ఉందో, ఏదైతే మనం ఆ పెయిన్ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నామో దాంట్లో కూడా మనము మన దానికి ఆన్సర్ కావాలి, ఆన్సర్ లేక మనము స్ట్రగుల్ అవుతూ ఉంటాం కదా, అది ఆన్సర్ రాదు అనేటువంటి ఒక కంఫర్ట్ జోన్ నుంచి కూడా మూవ్ అవ్వాలి మనం.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి మనకి అనుకున్నంతగా మనం అనుకున్నంత మనం ఎక్స్పెక్ట్ చేసినంత రాదు, ఇది కాదు, this is what it is అని ఒక టఫ్నెస్ని కూడా మనము మనకి మనం నిలుపుకోగలిగితే, మనల్ని మనం అలా చేసుకోగలిగితే మాత్రం ఆ కంఫర్ట్ జోన్ నుంచి కూడా దాటగలిగితే అల్టిమేట్గా మనకి ఎలా ఉంటుందంటే, అబ్బా నా లోపల ఇంత స్ట్రెంగ్త్ ఉందా, Oh!
హ్మ్.
I can I can be more tough అనమాట. ఓహో! ఇంత స్ట్రాంగ్‌గా నేను ఉండగలను అనమాట అని మనకి మనకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మనం అలాంటి కొన్ని ఎమోషన్స్‌ని, అంటే ఎమోషనల్ కంఫర్ట్ కూడా ఉంటుంది కదా కొన్ని చోట్ల. మనం ఒకలాగా మన మీద మనం జాలి చూపించుకోవడము, లేదంటే గనక లేదా ఇంకొంచెము ప్రేమ కావాలని ఆశిస్తూనో ఎమోషనల్‌గా కూడా ఒకలాంటి ఆహ్, ఒకే స్టేట్ ఆఫ్ ఎమోషన్స్‌లో ఉండిపోతూ ఉంటారు కొంతమంది. ఎందుకంటే అదే కంఫర్ట్ జోన్ అయిపోతుంది. అది పెయిన్‌ఫుల్ అయినా కంఫర్ట్ జోన్ అయిపోతుంది అది. సో, ఇలాంటి వాటిల్లో కూడా ఎలా అయితే ఎక్స్‌టర్నల్ వరల్డ్‌లో మనము హెల్త్ వైస్‌గా కావచ్చు, ఫిట్‌నెస్ కోసం కావచ్చు, లేదా ఆహ్, మనం ఇంకొంచెం సక్సెస్‌ఫుల్‌గా లైఫ్‌లో, కెరియర్‌లో ముందుకెళ్ళడం కోసం కావచ్చు, ఎలాగైతే మనం కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావాలో, అలాగే ఎమోషనల్‌గా కూడా కొన్నిలాంటి కంఫర్ట్ జోన్స్‌లో మనం ఉండిపోతూ ఉంటాం తెలియకుండా. సో, వాటిని కనుక కొంచెం దాటి రాగలిగితే ఏమవుతుందంటే you become so strong. మనకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఓహ్! I am strong enough. So, నేను ఆహ్, ఊరికే అలాగా నేను వీక్‌గా లేనైతే నాకు ఇంత స్ట్రెంత్ ఉందా అని అర్థమవుతుంది. మనకు మనమే కొత్తగా పరిచయం అవుతాము. సో, ఆ కంఫర్ట్ జోన్ నుంచి వచ్చినప్పుడు.
Okay.
And also other thing వచ్చేసి ఏంటంటే ఆహ్, క్విట్టింగ్ అంటే ఈజీగా అన్నిటిని మనం వదిలేస్తూ ఉంటాం అనమాట.
హ్మ్.
ఒక నాలుగు రోజులు ఏదైనా ప్రాక్టీస్ చేయడం, చేసిన తర్వాత ఇంక నా వల్ల కాదులే అని వదిలేయడము.
<laughs> అందులో నేను ఫస్ట్ ఉంటా.
సో సో, అలా ఏంటంటే ఆహ్, ప్రతి దాంట్లోనూ మనము త్వరగా వదిలేస్తూ ఉంటాం అనమాట. We quit very fast. ఆహ్, అదే అలవాటు ఏమవుతుంది ఇప్పుడు యంగ్‌స్టర్స్‌లో తీసుకున్నట్లయితే ఏమవుతుందంటే, వాళ్ళు ఒక అమ్మాయి నన్ను డిచ్ చేసింది, ఆహ్, నన్ను ప్రేమించట్లేదు. So, I just want to end my life. So, ఏంటంటే యంగ్‌స్టర్స్‌లో ఈ మధ్య ఎక్కువ ఇలా వింటున్నాము. ఎవరో టీజ్ చేశారు. సో, కాబట్టి I don't want to live. I I don't have that అంత నేను ఫేస్ చేయలేని సిట్యుయేషన్ని. సో, ఇలా ఏంటంటే కాలేజెస్‌లో అంత టీజింగ్ కావచ్చు, ర్యాగింగు అండ్ then ఈ లవ్ బ్రేకప్స్ ఇవన్నిట్లో ఏంటంటే మనము లైఫ్ నుంచి క్విట్ చేయాలని చూసేది ఒకవైపు అయితే, ఇంకొక వైపు గోల్స్ ఏదైనా మనం ఒకటి నేర్చుకోవాలి. ఒక నాలుగు సార్లు నేర్చుకున్నాము, నాలుగోసారి రాలేదు అనగానే వదిలేస్తాం. సో, గొప్ప గొప్ప వాళ్ళని చూసినట్లయితే వాళ్ళు ఒకసారో, పదిసార్లు, వంద సార్లు ఎన్నోసార్లు ప్రయత్నిస్తే కానీ ఆ రిజల్ట్ రాలేదు. సో, అలా ఏంటంటే అల్టిమేట్‌గా మనం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని రీచ్ అవ్వడం కోసం ప్రయత్నం చేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు you can take a break. కానీ మళ్ళీ అదే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉండాలన్నమాట. సో, అలాగేంటంటే ఈజీ క్విట్టింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే how are you going to be your best version?
ఓకే.
మనము అంత గొప్పగా ఎలా ఉండగలుగుతాము? మనము ఈజీగా వదిలేసే వాళ్ళమైతే ఆ పట్టుదల.
ఓకే. మనం బెస్ట్, మన సెల్ఫ్ బెస్ట్గా మారాలి అంటే టిప్స్ ఏంటి? అసలు ఏం చేస్తే కరెక్ట్గా ఉంటాం మనం?
అదే అండి. ఇప్పుడు ఈ స్టెప్ బై స్టెప్ మనము మనము ఒక్కసారి ఇవన్నీ కూడా అర్థం చేసుకోగలిగితే you will know the solution.
ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయా?
Solution ఏంటి? క్విట్ చేయకూడదు అంటే ఆ పట్టుదల రావాలి కదా మన లోపలికి. మన స్వభావం మనకు అర్థం అవ్వాలి కదా. నేను ఈజీగా వదిలేస్తున్నాను. ఈజీగా వదలకుండా ఉంటే దాంట్లో నిలబడగలిగితే ముందుకెళ్ళగలుగుతాము.
అవును.
So, and the other thing is ఏంటంటే కంపారిజన్.
ఈ కంపారిజన్ ఏంటంటే ఇది this is this will create hell out of life. మనకి నరకాన్ని చూపించేది ఏంటి అంటే కంపారిజన్. ఇదేం చేస్తుంది, ఉన్న దాంట్లో ఉండనివ్వదు.
హ్మ్.
ఎంతసేపు will be looking out అనమాట. వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, I'm not like that అని కంటిన్యూస్గా మీ మిమ్మల్ని మిమ్మల్నిగా ఉండనివ్వదు ఈ comparison.
not only మనల్ని మనం కంపేర్ చేయటం కాదు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మనల్ని కంపేర్ చేసి చూపిస్తూ ఉంటారు. ఆహ్, చూడు వాళ్ళెంత బావున్నారు. ఈ రిలేషన్స్ బ్రేక్ అవ్వటానికి మెయిన్ రీజన్ ఇది కూడా. కొంతమంది ఏంటంటే చూడు వాళ్ళు ఇలా ఎలా ఉన్నారు, వాళ్ళెలా చేస్తున్నారు, నువ్వెందుకు చేయలేకపోతున్నావు అంటే everyone has that capacity. But అది కొంచెం ఆహ్, ఇగోకి పోకుండా, అవతల వాళ్ళ ఇగోకి పోకుండా ఆహ్, వాళ్ళలా మనం చేయగలిగితే, not only you, మనం చేయగలిగితే ఇప్పుడు వాళ్ళు అలా చేస్తున్నారంటే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళకి కూడా వాళ్ళు ఆ ఇది హెల్ప్ అవుతుంది కదా వాళ్ళకి. సో వాళ్ళు అలా ఉన్నారు అంటే వాళ్ళకి సపోర్టింగ్ మెకానిజం ఉంది. సో ఈ సపోర్టింగ్ మెకానిజం ఇవ్వ ఇక్కడ ఈ పర్సన్కి కూడా ఇవ్వగలిగితే ఆ కంపారిజన్ ఆ సపోర్టింగ్ మెకానిజంతో వస్తే బాగుంటుంది. ఈగోస్కి పోయి చాలామంది బ్రేక్ బ్రేకప్స్ కూడా ఈ దీని వల్లే అవుతున్నాయి.
అవునండి. సో వర్క్ ప్లేస్లో బేసిక్గా ఇలాంటి కంపారిజన్ ఎందుకు జరుగుతుంది అంటే ఇంకొంచెం బాగా పర్ఫామ్ చేయాలి అనేటువంటి ఒక కంపారిజన్
బె మన బెస్ట్ సెల్ఫ్ అనేటప్పటికి మన చుట్టూ ఉండే motivations not only work place, ఇంట్లో కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, ఫ్రెండ్స్లో కావచ్చు, ఈగో క్లాషెస్ వస్తూ ఉంటాయి.
చెప్తూ ఉంటారు చుట్టుపక్కల వాళ్ళు. ఖచ్చితంగా మన పేరెంట్స్ కావచ్చు, మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు అలా అవ్వచ్చు కదా, ఇలా అవ్వచ్చు కదా అని చెప్తూ ఉంటారు. అయితే ఏంటంటే అలా అందరూ చెప్పే కంటే ముందు first of all we're doing that to ourselves. మనకు మనమే మనం అందరిని అంటున్నాము, వాళ్ళు అలా అంటున్నారు ఇలా అంటున్నారు అని. అయితే అలా అన్ మనకి మనం ఏం చేసుకుంటున్నాం అనేది ఫస్ట్ స్టెప్లో మనం చూడాల్సింది ఏంటంటే we keep comparing కదా, ఇతరుల బ్యూటీతో కావచ్చు, వాళ్ళ స్టేటస్తో కావచ్చు, అన్నిటిని మనం కంపేర్ చేసుకుంటూ ఉన్నాం కదా. సో ఏంటంటే ఆ కంపారిజన్లో కూడా ఏంటంటే దానివల్ల ఏమవుతుందంటే రష్డ్ గోల్స్. అంటే ఏంటంటే ఒక గోల్ పెట్టుకుంటాం, అది సాధించాలి అనుకుంటాం. అయితే ఏంటంటే ఇంతలోపల వేరే వాళ్ళని పో పోల్చుకుంటూ ఏంటంటే దాన్ని వెళ్ళాల్సినటువంటి స్పీడ్ కంటే ఇంకొంచెం ఫాస్ట్గా దాన్ని చేయాలని ప్రయత్నిస్తాం. దానివల్ల ఏమవుతుంది, ultimately you end up with failure. So అలాగ రష్డ్ గోల్స్, దాని తర్వాత ఏంటంటే ఒక డిస్సాటిస్ఫైడ్ లైఫ్, ఒక అసంతృప్తిగా అనిపిస్తుంది అనమాట. హ్యాపీగా అనిపించదు, మీకున్న దాంట్లో ఒక హ్యాపీనెస్ అనిపించదు, ఎందుకంటే you keep comparing yourself with others. And also ఒక అసమర్థతగా, అంటే నాకు అంత కెపాసిటీ లేదు అనేటువంటి అసమర్థతగా కూడా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అండ్ ఆల్సో దాని తర్వాత ఏంటంటే ఈ ఈ బెస్ట్ వర్షన్గా తయారవ్వాలి అంటే కూడా one of the most important thing is cell phone usage.
హ్మ్.
ఇది తగ్గించాలి. ఎందుకంటే we're all the time into something.
ఇప్పుడు ఒక గొప్ప వ్యక్తిగా, ఒక స్థిరమైనటువంటి ఒక వ్యక్తిత్వంతో మీరు అట్లాగా దృఢంగా నిలబడాలి, గొప్పగా తయారవ్వాలి అంటే మీతో మీరు కూడా ఉండగలిగేటువంటి ఆ శక్తి మీకు ఉండాలి. మన లోపల అన్ని రకాల శక్తులు ఉన్నాయి. అవి మనం ఎప్పుడు తెలుసుకోగలుగుతాము? ఎప్పుడైతే మనం మనతో మనం కూడా టైం స్పెండ్ చేసినప్పుడు. మీ were all the time watching something, ఏదో ఒకటి చూడ కొంచెంసేపు చూస్తూ కొంచెంసేపు కామ్గా ఉండాలి అంటే మనసు వెంటనే ఇంకేదో గుర్తు చేస్తుంది, ఎవరో ఫ్రెండ్ని గుర్తు చేస్తుంది, ఏదో రీల్ గుర్తు చేస్తుంది. కొంచెంసేపు అలాగ ఉండలేకపోతున్నారు కదా. అప్పుడు కంటిన్యూస్గా you are with something. ఇప్పుడు ఎవరూ లేకపోయినా మొబైల్ ఫోన్ చాలు అందరికీ, ఎవరూ అవసరం లేదు, అదొకటి చాలు.
అవును. అది thousand thousand friends equal to thousand friends.
So అలాంటప్పుడు ఏంటంటే you are all the time into something. అలా ఉన్నప్పుడు ఏంటంటే మీరు మీతో కూడా లేనప్పుడు మీరు గొప్ప వ్యక్తిగా తయారు వీలు కాదు. మీరు you cannot be you know great person. So మీతో మీరు కూడా ఉండగలగాలి. ఆ సెల్ ఫోన్ యూసేజ్ కొంచెం తగ్గించాలి. The other thing ఏంటంటే ఏదో ఒక గొప్ప మంచి సమయం వస్తుంది, అప్పుడు స్టార్ట్ చేస్తాను నేను. So there waiting for time ఏంటంటే ఏదో ఒక మంచి టైం వస్తుంది, అప్పుడు స్టార్ట్ చేస్తాను, అప్పుడు స్టార్ట్ చేస్తాను అని వాయిదా వేస్తూ ఉంటారనమాట.
<laughs> Waiting for time. అవును.
ఆ వాయిదాలు వేయడం మానేసి you you plan something for your life. ఇది ఇలా చేయాలనుకుంటున్నాను, ఉదయం లేచిన వెంటనే ఇది ఇది చేయాలి నేను, this month I need to do something, this year I need to do something. అది మీ హెల్త్ కోసమే కావచ్చు, లేదా మీ ఫిట్నెస్ కోసమే కావచ్చు, మీ కెరియర్ కోసమే కావచ్చు. So you plan something and దానికోసం వెయిట్ చేస్తూ ఉండొద్దు. కొన్ని సందర్భాల్లో పరిస్థితుల ప్రకారం మనం వెయిట్ చేయాల్సి రావచ్చు, కానీ అక్కడే ఆగిపోవద్దు, then plan something else. So అలా ఏంటంటే don't wait for a good time to start, start today. ఈరోజు స్టార్ట్ చేయలేకపోతే ఏమవుతుంది, నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా అప్పుడు కూడా ఆ రోజు అలాగే అనిపిస్తుంది.
We are waiting for time. ఆ టైం వస్తుందని వెయిట్ చేస్తున్నాం.
అవును,
ఇలా చాలామంది అంటే నేను చూసిన ఒక twenty to thirty old people we waiting for our time అనేవాళ్ళు చాలామందిని చూసాను నేను.
అదే అండి. సో అలా ఏంటంటే ఇవన్నీ కూడా మనం కొంచెం వర్కౌట్ చేసుకోగలిగితే, ఇవి ఇవి చాలా మోస్ట్ క్రూషియల్ థింగ్స్ అనమాట. సో ఇవి వర్కౌట్ చేసుకోగలిగితే ఏంటంటే మీకు తప్పకుండా you can become your best version. అంటే ఇవి బేసిక్, దీనిపైన చాలా బిల్డ్ చేసుకోవచ్చు మనము. ఈ బేసిక్ మనం వర్కౌట్ చేసుకుంటే మాత్రం you will be you know you will have lot of strength and you will be very very you know you will feel very good about yourself.
Okay. Okay okay Chinmayi garu, thank you, thank you very much.
Thank you, thank you.